అందరికీ నమస్కారం. Welcome to Ammulu Talks. ఈరోజు మనం మాట్లాడుకోయే టాపిక్ మీకు కూడా తెలుసు, బిగ్ బాస్. ఈరోజు నామినేషన్లో బిగ్ బాస్ బడా ట్విస్ట్ ఇచ్చాడు. యథావిధిగా ఎప్పుడూ జరగనట్టుగా, కొత్తగా మునుపెన్నడూ లేనట్టుగా నామినేషన్స్ జరిగాయి. ట్విస్ట్ ఏంటో చెప్పనా? మామూలుగా మనకు నామినేషన్స్ అనగానే ఏం గుర్తొస్తాయి? గొడవలు, అల్లర్లు, ఒకరినొకరు తిట్టుకోవడాలు. కానీ ఈసారి అలా కాదు. ఎందుకంటే గంటలు గంటలు సాగే నామినేషన్స్ ని బిగ్ బాస్ 5 నిమిషాల్లో చేయాలని చెప్పాడు. వాళ్ళకి ఇచ్చిన time only 5 minutes for nomination and defending also. So 5 నిమిషాల్లో నామినేట్ చేసేసి ఒక వాళ్ళని వాళ్ళు డిఫెండ్ చేయడానికి టైం ఇస్తే అబ్బా ఎంత ఇంట్రెస్టింగ్ గా ఉంటుందో, అసలు 5 మినిట్స్ లో ఎలా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తారో అనుకున్నాం. కానీ అనుకున్నంత గొప్పగా ఏం లేవు, చాలా చప్పగా ఉన్నాయి నామినేషన్స్, అంత ఇంట్రెస్టింగ్ గా ఏం లేవు. కాకపోతే ఇక్కడ ఇంకో ట్విస్ట్ కూడా ఇచ్చాడు బిగ్ బాస్. ప్రతిసారి ఎప్పుడు కెప్టెన్ నామినేషన్స్ లో ఉండడు, కానీ ఈసారి కెప్టెన్ ని కూడా నామినేషన్ లో ఉండొచ్చు. మనకు తెలుసు ఇమాన్యుయల్ గురించి ఇంతవరకు అయితే ఎప్పుడు ఒక్కసారి కూడా నామినేషన్ లో లేడు. ఒకవేళ ఈసారి ఉన్నా ఆయన ఇచ్చిన entertainment, game timing, fan following, voting, so ఆయన ఖచ్చితంగా టాప్ 5 లో ఉంటాడనేది అందరికీ తెలిసిన విషయంలే. ఇంకా మంచిగా ఆడితే ఇంకా పైకి కూడా రావచ్చు. కాకపోతే మరి ఎందుకు ఆయనకు ఆ కాన్ఫిడెన్స్ లేదో నాకు అర్థం కాలేదు. ఆయన దగ్గర ఉన్న బిగ్ బాస్ ఆలోచన ఏంటి, ఆయన గేమ్ ప్లాన్ ఏంటంటే ఎలాగైనా ఇమాన్యుయల్ దగ్గర ఉన్న ఇమ్యూనిటీ పవర్ ఉపయోగించేలా చేయాలని. దానికి తను ఎందుకు భయపడ్డాడో నాకు అర్థం కాలేదు. నాకు ఉన్న సమాచారం ప్రకారం తను ఇమ్యూనిటీని వాడేశాడని తెలిసింది. అలా వాడేసింటే గనక తన మీద తనకు నమ్మకం లేనట్టు, ఇది ఆయన ఫ్యాన్స్ కి పెద్ద డిసప్పాయింట్మెంట్, ఇది నెగటివ్ ఇంపాక్ట్ కూడా అవ్వచ్చు. తర్వాత ఇంకో విషయం, ఎవరెవరు ఎలా నామినేట్ అయ్యారో చూద్దాం. ఇప్పుడు 5 మినిట్స్ లో నామినేషన్స్, పెద్దగా రీజన్స్ ఏం చెప్పలేదు. చాలా వరకు చాలా కంటెస్టెంట్స్ ఒకరిని కూడా నామినేట్ చేశారు. ఇందులో ఫస్ట్ ఇమాన్యుయల్ గారు భరణిని నామినేట్ చేశారు, భరణి గారిని. తర్వాత ఇక్కడ విషయం ఏంటంటే తనూజ, సంజన గారు, దివ్య, డీమాన్ పవన్ అందరూ కలిసి గౌరవ్ మీద పడిపోయారు. I mean గౌరవ్ని నామినేట్ చేశారు. వీరందరూ గౌరవ్ని నామినేట్ చేస్తే మన గౌరవ్ ఏమో గౌరవంగా సంజన గారిని నామినేట్ చేశారు. తర్వాత నిఖిల్ వచ్చేసి రీతును నామినేట్ చేశారు. రీతు వచ్చేసి దివ్యని నామినేట్ చేసింది. తర్వాత కళ్యాణ్ కూడా నిఖిల్ని నామినేట్ చేశారు. సుమన్ శెట్టి గారు కూడా నిఖిల్ని నామినేట్ చేశారు. ట్విస్ట్, మళ్ళీ ట్విస్ట్, భరణి గారు దివ్యాని నామినేట్ చేశారు. అంటే భరణి సార్లో కొంచెం మార్పు స్టార్ట్ అయ్యిందేమో, ఆయనకు ఆయన గేమ్ గురించి కొంచెం భయం, కొంచెం అంటే అనిపించిందేమో. సో ఆయన ఏమన్నా గేమ్ స్టైల్ మారుస్తాడేమో ఇక్కడ నుంచి చూడాలి. సో ఇది కూడా మనకు ఒక ట్విస్ట్. ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఈ దాంట్లో మన టాప్ 1-2 కంటెస్టెంట్స్ అయిన తనూజ గారు కానీ కళ్యాణ్ గారు కానీ నామినేషన్స్ లో లేరు. అంటే వాళ్ళిద్దరి ఫ్యాన్స్ కి ఓటింగ్ వేయాల్సిన పని లేదు. ఓటింగ్ ఎలా వేస్తారు? వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి వేస్తారు. సో ఇక్కడ క్రాస్ ఓటింగ్ జరుగుతుంది. ఎవరికి ఎన్ని ఓట్స్ పడతాయో తెలియదు. కాబట్టి మనం ఎప్పట్లా అంచనా వేసినట్టు తనూజ ఫస్ట్ ప్లేస్ లో ఉంది, కళ్యాణ్ సెకండ్ ప్లేస్ లో ఉన్నాడు, సుమన్ శెట్టి ఇలా చెప్పడానికి లేదు. ఎవరు ఏ ప్లేస్ లో ఉంటారో ఆ భగవంతుడికే తెలియాలి. సో మనం కూడా వెయిట్ అండ్ వాచ్ చూద్దాం కొన్ని రోజులు. అంటే కొన్ని రోజులు అంటే నెక్స్ట్ 1-2 డేస్ ఆగితే ఓటింగ్ ప్రకారం ఎవరు ఏ ప్లేస్ లో ఉన్నారో మనకు కొంచెం అర్థమయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈసారి ఓటింగ్ ఎలా ఉండబోతుంది, ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది మనకు కూడా తెలీదు. సో ఆగి చూద్దాం. నేనైతే గెస్ చేయలేకపోయాను కదా, మీరు గెస్ చేయగలిగితే చెప్పండి ఈ వారం ఎవరు ఎలిమినేట్ కావచ్చు, మీ దృష్టిలో ఎవరున్నారు. అలాగే ఫైనలిస్ట్లు టాప్ 5 కాంటెస్టెంట్స్ ఎవరో చెప్పండి. ఇంకొక ముఖ్యమైన విషయం, ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కదా.